గాంధీ పుట్టిన దేశమా ఇది, నెహ్రు కోరిన సంఘమా ఇది, సామ్యవాదం రామరాజ్యం సంభవించే కాలమా.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ నేను చావను నువ్వు చచ్చిపో. రచన శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ హాస్య కథ ఇరవై ఎనిమిది ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు నాటి ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురింపబడింది.
పరిచయంతో పనిలేని పొత్తూరి విజయలక్ష్మి గారి పేరు వింటూనే మొదట గుర్తుకొచ్చేది శ్రీవారికి ప్రేమలేఖ సినిమాగా రూపుదిద్దుకున్న వారి మొదటి నవల ప్రేమలేఖ. వారి సంపూర్ణ గోళాయన నవల ప్రేమ ఎంత మధురం సినిమాగా, శంకర్రావు పెళ్లి నవల ప్రేమ చిత్రం పెళ్లి విచిత్రం సినిమాలుగా ప్రేక్షకుల మన్ననలు పొందాయి. దాదాపు మూడు వందల దాకా కథలు, వ్యాసాలు వారి కళ నుండి జాలువారాయి. ఆకాశవాణిలో పాతికేళ్లుగా వారి ఎన్నో ప్రసంగాలు, కథాపఠనాలు, నాటకాలు ప్రసారమయ్యాయి. పలు టీవీ సీరియళ్లకి వారు కథలు, రచనా సహకారం అందించారు. వారి మా ఇంటి రామాయణం కథ ఆధారంగా రూపొందిన నాటిక ఇంటింటి భారతం నంది పురస్కారం గెలుచుకుని ఎన్నో చోట్ల విజయవంతంగా ప్రదర్శించబడుతోంది. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుండి కీర్తి పురస్కారం, గృహలక్ష్మి స్వర్ణ కంకణం, ఢిల్లీ తెలుగు అకాడమీ ఉద్యోగరత్న అవార్డు, అమృతలత హాస్య పురస్కారం, తురగా కృష్ణమోహన్ స్మారక పురస్కారం, లేఖిని సంస్థలో శేషారత్నం మునిమాణిక్య నరసింహారావు పురస్కారం, కొత్తూరి సుబ్బయ్య గారి పురస్కారం, భానుమతి పురస్కారం, విజయనగరం విజయభావన పురస్కారాలు వారందుకున్న కొన్ని పురస్కారాలు. ఇటీవలే సుశీల నారాయణరెడ్డి సాహిత్య అవార్డు కూడా వారు అందుకున్నారు. కావలి తెలుగు సాహితీ వేదిక వారు సాహితీ శిరోమణి బిరుదు, విజయనగరం విజయభావన వారు హాస్య కళాపూర్ణ బిరుదు వారికి ప్రదానం చేశారు. వారి పూర్వి కథా సంపుటి మీద చెన్నై యూనివర్సిటీ నుండి బోయిని మాధవి అనే విద్యార్థిని ఎంఫిల్ చేశారు. వారు మంచి వక్త, ఎన్నో సభల్లో కీలకోపన్యాసాలు చేశారు. అవధానంలో, అప్రస్తుత ప్రసంగంలో వారు దిట్ట. ఇంగ్లీష్, హిందీ, కన్నడ, బెంగాలీ, తమిళ భాషల్లో మాట్లాడగలరు. హాస్యం, మానవ సంబంధాలు, సంస్కృతి ప్రతిబింబించే విధంగా మాత్రమే రచనలు చేయాలన్నది వారి నిశ్చయం. వారి కథ నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా vinipinchekathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ మొదలు పెడతాను.
ఏమిటి సరే అని వెంటనే సమాధానం చెప్పేశావు? నే చెప్పింది సరిగ్గా విన్నావా? నాకు చావాలని ఉంది. ఆ మాటే చెప్పావు కదా. బతకాలని లేదు అంటే చావాలని ఉందనే కదా అర్థం. చిన్నపిల్లలు తెలుగు పాఠంలో పర్యాయ పదాలు వల్లెవేసినట్టు మళ్ళీ చెప్పటం ఎందుకు? నేను చచ్చిపోతాను అంటే నీకు చీమ కుట్టినట్టేనా లేదా? ఇది మరీ బావుంది. నీ జీవితం నీ ఇష్టం, చావాలనుకుంటున్నావు, నాకెందుకు చీమా దోమా కుట్టినట్టు ఉండటం? చెట్టంత మనిషి చచ్చిపోవాలి అనుకుంటే బాధగా లేదు నీకు? నన్ను చంపుతానంటే బాధగాని నువ్వు చస్తానంటే నాకేం బాధ? నేను చావడానికి కారణం ఏమిటి తెలుసుకుందామని కుతూహలమైనా లేదా? తెలుసుకుని మాత్రం ఏం చేస్తాను? మహామొండివాడివి నువ్వు, నేనే సర్దుకుపోవాలి. నిజం చెప్పాలంటే నేను చచ్చిపోవడానికి ఇది అని కారణం లేదు. అయితే మరీ మంచిది. ఏదైనా బలమైన కారణం ఉంటే అప్పుల బాధను తట్టుకోలేక రైతు ఆత్మహత్య, భార్య అక్రమ సంబంధం పెట్టుకుందని భర్త ఆత్మహత్య, పరీక్షల్లో మంచి మార్కులు రాలేదని విద్యార్థి ఆత్మహత్య అని ప్రపంచానికి తెలిసిపోతుంది. ఇలా కారణం లేకుండా చచ్చిపోతే జనానికి మంచి చేసిన వాడు అవుతావు. నువ్వెందుకు చచ్చిపోయావో తెలియక బుర్రలు బద్దలు కొట్టుకుంటారు. వాళ్ళకి కాస్త కాలక్షేపం కలగజేసిన వాడు అవుతావు. కారణం లేదు అంటే ఒకటి రెండు కాదు, చాలా కారణాలున్నాయి. మరి హనే అధికస్య అధికం ఫలం. ఏమిటి ఆ కారణాలు అని అడగచ్చుగా. అడక్కపోయినా నువ్వు చెప్తావుగా. మా నాన్నున్నాడా? ఏమో నాకేం తెలుసు. ఉన్నాడు. సరే ఉన్నాడు, తెలుసుగా ఆయన తిక్క మనిషి. నాకెలా తెలుస్తుంది మీ నాన్న ఎలాంటివాడో? ఇప్పుడు నేను చెప్తున్నానుగా తెలుసుకో. చాలా తిక్క మనిషి. తనకు తోచదు, ఇంకొకటి చెబితే వినడు. ఇప్పటికే ఇరవై ఎకరాల పామాయిల్ తోటలున్నాయి. ఇంకో ఇరవై ఎకరాల తోట కొంటాను అంటాడు. అమ్ముతానంటే ఏడవాలి కానీ కొంటానంటే నీకేం కష్టం? నాకాక ఇంకెవరికి, ఆయనకేం కొని పారేస్తాడు. తర్వాత తలనొప్పంతా నాది. వద్దయ్యా మగడా, దాని బదులు బంజరు భూమి కొని ఓ కంచె వేసి పడేస్తే దానంతట అదే పెరుగుతుంది. కొన్నాళ్ళు పోయాక విల్లా ప్లాట్లు చేసి అమ్మితే కోట్లొస్తాయి అని ఎంత చెప్పినా వినిపించుకోడే. నువ్వు చెప్తే వినకపోతే మీ అమ్మ చేత చెప్పించు. పెళ్ళాం చెబితే వినని మానవమాత్రుడు ఈ భూమి మీద ఉండడు కదా. అయ్యో రామా, నాకు అంత అదృష్టం కూడానా? మా అమ్మ ఉత్త చాదస్తా మనిషి. ఈ రోజుల్లో కూడా ఇల్లు దాటి బయటికి రాని ఇల్లాలు. ఆవిడికి చెప్పే కంటే ఆ గోడకు చెప్పడం నయం. మరి గోడకా చెప్పు.
చెప్పటం కాదు, ఎన్నోసార్లు తలకాయ వేసి బాదుకున్నా. తలకాయ బొప్పి కట్టడం తప్ప ఫలితం శూన్యం. అంతే మరి, అదే కదా గోడ యొక్క స్వభావం. పోని కట్టుకున్న భార్యతో చెప్పుకుందామంటే ఆ భాగ్యం కూడా లేదు. అయ్యో పోయిందా పాపం? అయ్యో కాదు, పుట్టింట్లో ఉంది. ఓహ్ అంతేగా, రాగానే చెప్పుకొని బాధలన్నీ. ఆవిడ రాదు. ఆహా, విడాకులు వచ్చేసుకుందా? లేదు, మా పెళ్ళైన దగ్గర నుంచి అక్కడే ఉంది. నూతన వధువు చేత గృహప్రవేశం చేయించడానికి మీ వాళ్ళకి మంచి రోజు దొరకలేదు కాబోలు పాపం. ఎప్పటి గృహప్రవేశం, పెళ్ళై పదేళ్లు కావస్తోంది. అది కాదులే, ఏవో ఆస్తి గొడవలు. కట్నం గొడవలా? కాదు, అదో పెద్ద తిరకాసు వ్యవహారం. మా అమ్మ కుదిర్చింది ఈ సంబంధం. మా మామగారి పేరు కనకారావు. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు. ఒక్కో కూతురికి ముప్పై ఎకరాల భూమి, ఊళ్ళో సినిమా హాల్లోనూ కమర్షియల్ కాంప్లెక్స్లోనూ చెరిసగం వాటా ఉన్నాయి. అక్కాబావా ఈ ఊళ్ళోనే ఉంటారు. ఇద్దరికీ తగని డబ్బు యావ. తన పెళ్ళే వెళ్ళిపోతే అక్కాబావా తండ్రికి మస్కా కొట్టి ఆస్తి కాజేస్తారేమోని భయంతో పెళ్లి కూతురు కనకమంజరి అంటే నా భార్య అక్కడే ఉండిపోయింది. పోన్లే అక్కడే ఉండని, ఆయన తదనంతరం ఆస్తి తీసుకుని వస్తుంది అని చూసి చూడనట్టు ఊరుకున్నారు మా వాళ్ళు. అది అసలు విషయం. ఎంత ముందు చూపు, ఎంత జాగ్రత్త. పోనీ సంతానమైనా ఉందా? కనకమంజరి కాపురానికి రాకపోతే నాకు సంతానం ఎలా కలుగుతుంది? ఆవిడ రాకపోతే తమరు ఆవిడ దగ్గరికి వెళ్ళొచ్చు కదా. ఇక్కడ నాకు సవాలక్ష వ్యవహారాలు తీర్చవదు. శభాష్, నిష్పుచి నిరాచింత. నాకు అంతటా అదృష్టం కూడానా? అన్నీ చింతలే. ఓహో, ఏ మనిషివయ్యా, ఏం చెప్పినా ఆహా ఓహో అంటావే గాని ఓ ఎగ్జైట్మెంటు లేదు, ఏం జరిగిందో తెలుసుకుందామని కుతూహలం లేదు. నీలాంటి వాడితో మాట్లాడటం నాది బుద్ధి తక్కువ. ఇప్పుడు నాతో మాట్లాడమని ఎవడేడిచాడు? ఇంకెవరితోనైనా మాట్లాడదామంటే ఇక్కడ నువ్వు నేను తప్ప ఎవ్వరూ లేరు. కష్టాల్లో మునిగిపోయి చచ్చిపోదాం అనుకుంటున్న వాడి మాట విని అయ్యో పాపం అనలేవా? సరే అంటాను. ఏమిటి నీ చింత కారణం? Outer outer ring road. Outer outer ring రోడ్డా? అవును, ఇప్పుడున్న ఔటర్ రింగ్ రోడ్డు కాక దాని చుట్టూ వచ్చే ఇంకో రింగు రోడ్డు. అవునులే, మరి నగరం ఇలా విస్తరించిపోతుంటే శనిగ్రహం చుట్టూ వలయాల్లాగా రింగు రోడ్డు చుట్టూ ఇంకో రింగు రోడ్డు చొప్పున వేస్తూనే పోవాలి. వెయ్యాలి, కానీ ఒకసారి ప్లానింగ్ చేశాక ఆ ప్లాన్ ప్రకారం పోవాలి. అంతేకాని అధికారాలు మారినప్పుడల్లా ప్లాన్ మార్చేస్తే ఎట్లా? అవును నిజమే, ఆడపిల్ల ఒకరోజు మధ్య పాపిడి ఒకరోజు పక్క పాపిడి తీసుకున్నట్టు ఇష్టం వచ్చినట్టు ప్లాన్ మార్చేస్తే అన్యాయమే. నేను అలాగే అన్యాయం అయిపోయాను. అప్పుడు ప్లాన్ వేయగానే దాని పక్కనే నలభై ఐదు ఎకరాల స్థలం కొన్నాను. తీరా ఇప్పుడు మారుస్తా ఉంటున్నారు. మారిస్తే ధరలు పడిపోవు. నేనే గంగలో దూకను. అంత ఆత్రం ఎందుకయ్యా? ఆ రోడ్డు కార్యరూపం దాల్చాక అప్పుడు కొనొచ్చు కదా స్థలాలు.
అప్పటిదాకా ఆగితే ధరలు ఆకాశానికి అంటుతాయి, మనం కొనలేం. ఓహో, అంతేలే. అయ్యవారు వచ్చేదాకా అమావాస్య ఆగుతుందా? అమావాస్య పేరెత్తకు, అమావాస్య వల్లే నేను అన్యాయం అయిపోయాను. ఇందాక నా చింతకు కారణం ఏదో రోడ్డు అది అన్నావు, ఇప్పుడు అమావాస్య వల్ల అన్యాయం అయిపోయానంటున్నావు. నీకేమైనా పిచ్చా? విషయం విను. మా వాడొకడు ఊరికి డెబ్భై కిలోమీటర్ల దూరంలో వెంచర్ మొదలెట్టాడు. మొన్ననే భూమి పూజ అయింది. ఆరు టవర్లు. ఈ దశలోనే మొత్తం డబ్బు కట్టేస్తే చదరపడుగు నాలుగు వేలకి ఇస్తా అన్నాడు. మూడు ఫ్లోర్లు కొందాం అనుకున్నా. అమ్మో, ఎవడైనా ఒక్క ఫ్లాట్ కొంటారు, నువ్వేకంగా ఫ్లోర్లు కొంటావా? ఎక్కడానా బొందా, పద్నాలుగు పదిహేను పదహారు అంతస్తులు కొందాం, అడ్వాన్స్ కట్టి బ్లాక్ చేసుకుందాం అనుకున్నాను. మా అమ్మ అడ్డుపడింది. రేపు అమావాస్యరా, పంచమి నాడు ఇవ్వు అడ్వాన్సు అంది. సరే అని ఆగిపోయాను. తల్లి ప్రాణం నీ మంచి కోరి పాపం చెప్పింది. ఏ మంచి, ఆవిడ చాదస్తం కారణంగా నే వెనక్కి తగ్గాను. నా మిత్రుడు వైద్యేశ్వరన్ పరుగున వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చేసి ఆ మూడు అంతస్తులు బ్లాక్ చేసుకున్నాడు. తీరానే వెళ్ళేసరికి మిగిలినవి అన్నీ సోల్డ్ అవుట్. ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఫ్లోర్లున్నాయి, కావలిస్తే బ్లాక్ చేసుకో అన్నాడు. మరి చేసుకో. ఏమిటి చేసుకునేది? ఎత్తుకు వెళ్ళిన కొద్దీ ధరలు పెరుగుతాయి కదా. చదరపడుగు ఆరు వేలు చెప్తున్నాడు. ఎంత తేడా వచ్చిందంటే తలుచుకుంటూనే గుండె పగిలిపోతోంది. దానికి తోడు మా నాన్న తిట్టిపోస్తున్నాడు. ఇలా దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉంటే తట్టుకోవటం కష్టం కదా. జీవితం మీద విరక్తి పుట్టి ఆత్మహత్య చేసుకుందామని ఇటు వచ్చాను. అదా నీ బాధ? అవును, మరి నువ్వెందుకొచ్చావు? సూసైడ్ పాయింట్కి ఎవరైనా ఎందుకు వస్తారు? చావడానికి. నేను అందుకే వచ్చాను. నీకు కూడా నష్టాలు వచ్చాయా? అమ్మయ్యా, వచ్చిన దగ్గర నుంచి నీ సొద చెప్పడం తప్ప నా గురించి ఒక్క ముక్క అడగలేదు. పోన్లే, ఇప్పుడు అడిగానుగా చెప్పు. మాది చాలా పేద కుటుంబం. చాలా కష్టపడి నన్ను చదివించారు మా అమ్మ నాన్న. డిగ్రీలో మంచి మార్కులే వచ్చాయి, కానీ ఉద్యోగమే రాలేదు. ప్రభుత్వం వారు వేల కొద్దీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్తూ ఉంటే వాటి కోసం కోచింగులు తీసుకోవడం ప్రారంభించాను. పరీక్షలు పెట్టారు, రాశాను. ఫలితాలు రాకముందే ఏవో మోసాలు జరిగాయని గ్రహించి పరీక్షలు క్యాన్సిల్ చేసేశారు. అవును, నేను పేపర్లో చదివాను. అది పోతే పోయింది. అప్పుడే కానిస్టేబుల్ ఉద్యోగం కోసం ప్రకటన వెలువడింది. దరఖాస్తు చేసుకుని చదవడంతో పాటు పరుగు కూడా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాను. ఆ పరీక్షకు అదే కదా ముఖ్యం. మంచి పని చేసావు. నాలుగు రోజులు పరిగెట్టేసరికి రోడ్డు మీద కుక్క నా వెంటబడి పిక్క మీద కరిచింది. కుక్క కరిచిందా? పాదచారులు ఊర కుక్కల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అని అన్ని పేపర్లోనూ వేశారు. నువ్వు చదవలేదా? నే చదివాను, కానీ ఆ కుక్క చదివినట్టు లేదు. నేను కదలకుండా నుంచుని దాని కళ్ళల్లోకి చూసినా అది నా కళ్ళల్లోకి చూడకుండా నా మీద పడి కరిచేసింది. గాయమైందా?
చాలా పెద్ద గాయం. హాస్పిటల్లో వారం రోజులున్నా పూర్తిగా కోలుకోవడానికి రెండు నెలలు పట్టింది. ఓ, అయితే మరి కానిస్టేబుల్ పరీక్షకు వెళ్ళలేదా? లేదు. నడవటమే కష్టంగా ఉన్న పరిస్థితులు, పరిగెత్తటం అసాధ్యం కదా. అయ్యో పాపం, మళ్ళీ ఎప్పుడొస్తాయి కానిస్టేబుల్ పరీక్షలు? ఎప్పుడొచ్చినా నాకేం లాభం లేదు. గవర్నమెంట్ ఉద్యోగాలకి నా ఏజ్ బారైపోయింది. అందుకే విరక్తి చెంది చచ్చిపోదామని సూసైడ్ పాయింట్కి వచ్చాను. మరైతే ఇద్దరం కలిసి దూకేద్దాం, సరేనా? ఉండు, ఇప్పుడిప్పుడే నాకు మా కృష్ణారావు చెప్పిన మాటలు గుర్తుకొస్తున్నాయి. మధ్యలో కృష్ణారావు ఎవడు? నా మిత్రుడు. నా జీవితం అతని జీవితం ఒకేలా నడుస్తున్నాయి. నాలాగే అతను కూడా పోటీ పరీక్షలు రాశాడు. కానిస్టేబుల్ పరీక్షకి అతను ప్రిపేర్ అయ్యాడు. నాకు కుక్క కరిస్తే అతనికి కాలు విరిగింది. అతని పేరు నిజానికి నిత్యానందరావు అని ఉండాలి. ఎన్ని కష్టాలున్నా చిద్విలాసంగా ఉంటాడు. నేను జీవితం మీద విరక్తి పెంచుకుంటే నాకు సలహా చెప్పాడు. ఏమని? మన దేశంలో మనం అనుకున్నట్టు కాకపోయినా ఏదో విధంగా బతకటం సాధ్యమే. కాయకష్టం కూడా చేయకుండా జీవనం సాగించవచ్చు. నిత్యం అన్నదానం చేసే పుణ్యాత్ములు బోలెడు మంది ఉన్నారు. కాబట్టి తిండి సమస్య లేదు. ఏ మీటింగులోనో పాల్గొంటే ఎంతో కొంత చేతుల్లో పెడతారు. ఏదైనా దీక్ష తీసుకుంటే ఒక మండలం కాలం గడిచిపోతుంది. ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తారేమో ప్రభుత్వం వారు. ఇలా కొంతకాలం గడిపితే వృద్ధాప్య భృతి తీసుకునే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి నేను చచ్చినా చావను అని చెప్పాడు. అప్పుడు నాకు వాడి మాటలు నచ్చలేదు. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే వాడు చెప్పింది నిజమే అనిపిస్తోంది. ఆదర్శం, ఆత్మాభిమానం, ఆవకాయ పచ్చడి అనే చాదస్తాలు పెట్టుకున్నాను. నిన్ను చూశాక నాకు జ్ఞానోదయమైంది. నీ సమస్యలతో పోల్చుకుంటే నా సమస్యలు చిన్నవే. అయితే మరి చావవా? చావను, వెనకెళ్ళిపోతాను. మరి నేను? నీలాంటి వాళ్ళ కష్టాలు జన్మలో తీరవు, కాబట్టి నువ్వు చచ్చిపో.
ఇంతవరకు మీరు నేను చావను నువ్వు చచ్చిపో హాస్యకథ విన్నారు. రచన శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ హాస్యకథ ఇరవై ఎనిమిది ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు నాటి ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురింపబడింది.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.